నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలో మరోసారి చిట్టీల పేరుతో కోట్ల రూపాయల మోసం వెలుగులోకి వచ్చింది. సాల కాలనీలో నివసించే ఆలూరు వెంకటేశ్వర్లు నిర్వహించిన చిట్టీ వ్యాపారం ఇప్పుడు వందలాది మంది బాధితులను రోడ్డెక్కించింది. స్థానిక సమాచారం ప్రకారం, వెంకటేశ్వర్లు సుమారు నాలుగు కోట్ల రూపాయల మేరకు ప్రజల కష్టార్జిత డబ్బును ఎగవేసి ప్రస్తుతం పరారీలో ఉన్నారని తెలుస్తోంది. బాధితులు శనివారం మధ్యాహ్నం సాల కాలనీలో సమీకరించి ఆవేదన వ్యక్తం చేశారు. ఆలూరు వెంకటేశ్వర్లు తమ కష్టార్జిత డబ్బుతో సాల కాలనీలో అనేక ఇళ్లును నిర్మించుకొని ఉన్నారని తెలుసుకున్న బాధితులు ఆ ఇళ్లకు తాళాలు వేసి ఇళ్ల ముందు నిరసన వ్యక్తం చేశారు. అనేక కుటుంబాల నెలల పొదుపు డబ్బులు తెచ్చి చిట్టీల్లో వేసినట్లు వారు పేర్కొన్నారు. నేను మూడు లక్షలు వేశాను, ఇంకొకరికి ఐదు లక్షలు పోయాయి. మమ్మల్ని మోసం చేసిన వెంకటేశ్వర్లు ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు అని ఒక బాధితురాలు కన్నీటి పర్యంతమైంది. పోలీసులు వెంటనే స్పందించాలని, మోసపోయిన డబ్బు తిరిగి రప్పించే చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేశారు. ఈ ఘటనతో నాలుగవ వార్డులో ఆగ్రహావేశం నెలకొంది. స్థానికులు ఈ చిట్టి వ్యవస్థలో పారదర్శకత లేకపోవడం వల్లనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఆక్షేపిస్తున్నారు.
మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి. నా పైన ఖాళీ వచ్చేయండి, మీరు వచ్చేయండి. పైన కూర్చోండి. చాలా మంది ఉన్నారు బాధ్యతలు, చాలా మంది ఉన్నారు, ఎవరు రాలేదు. వాళ్ళందరూ పనికి వెళ్ళిపోయి మర్చిపోయి పనికి వెళ్ళారు వాళ్ళు.
స్వేచ్ఛగా తిరుగుతున్నాడు, స్వేచ్ఛగా
డబ్బులు ఇమ్మంటే స్టేషన్ కాడ ఏమో ఇస్తామని చెప్పి అగ్రిమెంట్ రాసుకొని ఇస్తానని చెప్పి ఒప్పుకున్నారు.
డబ్బులు ఇవ్వాల్సింది కూడా పెట్టుకొని పొద్దున్నే లేచి ఆ టీ కొట్టు కాడికి రావడము, సిగరెటు టీలు తాగడము, కాలు మీద కాలు వేసుకొని కూర్చోవడము. మా దగ్గర డబ్బులు తీసుకుంది కాక, ఇంత మోసం చేసింది కాక, మళ్ళీ అంత దర్జా తిరుగుతున్నాడు. మరి వాడికి సపోర్ట్ ఏందో, వాడి సపోర్ట్ ఎవరు చేస్తున్నారో అర్థం కావట్లేదు.
స్వేచ్ఛగా స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. వాడబ్బ సొమ్ము కట్టినాడని.
ఊరూరు తిరిగి పెంట పని చేసుకొని ఎక్కడెక్కడ పెంటంతా ఎత్తేసి నెల నెలలు రాగానే డబ్బులు తెచ్చి కట్టి లక్షల లక్షలు ఇంట్లో ఇంట్లో కూర్చోబెట్టి మూడు లక్షలు తీసుకుపోయినాడు, వడ్డీకి తీసుకుపోయినాడు, చీటీ వేస్తే చీటీ డబ్బులు పోయినా ఈలే.
కట్టలు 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 రా పీతి బండలు బతుకుతున్నారు. పీతి బండలు తీసుకొని ఆ పీతి బండలు వాడికి గుంట చేసినాం. పియ్య బండి పియ్య బండి తీసుకొని కట్టలు కట్టలు కట్టినాము వాడికి. ఆడబిడ్డలు నోటిగుండా
ఈ కాకుండా ఇంకొక నాలుగు ఇల్లు ఉన్నాయి. ఆ ఇల్లు కూడా వీడియో తీసుకో.
కూర్చోండి కొద్దిగా అక్క, మీరంటే కొద్దిగా కూర్చోండి.
అతని ఆస్తులు ఇవి.
కట్టలు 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 తీసుకొని కట్టేసినారు. నమ్మించినాడు, నమ్మించాడు, బాగా నమ్మించాడు.
ఉండు ఉండు, ఉండు, కాదులే, వాళ్ళు పదహైదు రోజులు టైం ఇచ్చినారులే.
బాగా ఉంగరాలు వైడూర్యాలు కట్టాడు.
నైస్ నైస్ అంతా బాగా చెప్పినాడు మాటలు.
ఇంకా ఉండారు, ఇంకా వస్తారు, ఇంకా వస్తారు.
కట్టలు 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 ఎన్ని కట్టలని
ఎనభై మందికి ఒక ఊరికి ఒక ఊరికి కప్పు చేసినాడు. ఒక ఊరు దాచిపెట్టుకున్నాడా? నాలుగు కోట్ల.
అందరికీ బాధ, అందరికి న్యాయం చేయాలా?
బాధ అందరికి న్యాయం చేయాలి, లేదని చెప్పలే.
మా కడుపులో ఎంత బాధో, మా కడుపులో ఎంత బాధో మాకు తెలుసు.
ఇప్పుడు గాడుకుండా వాళ్ళ మీద వచ్చి మీరంతా వచ్చి పడితే ఏమన్నా బాగుంటుందా?
బిడ్డ పెళ్లి చేసుకుంటే నోట్లో పెట్టి నీళ్ళు పోసిన నా బిడ్డ పెళ్లి చేసుకోవాలి.
అసలు వాళ్ళ మీద పడాలా మీరు? అదే అసలు వాళ్ళ మీద పడాలి.
ఓడి మీదనే నాకేసి కాడా?
ఉన్నట్టుండి పొమ్మంటే వాళ్ళు అసలు వాళ్ళు చెప్పకపోయాక మీరు చెప్తున్నారు, అసలు వాళ్ళు చెప్పలేదు
వాళ్ళని పొమ్మనట్లే,
లే లే లే,
కదా.
వాళ్ళతో పనే ఉందమ్మా. వాళ్ళు దొంగలు, వాళ్ళే చెప్తారు.
మేము అమ్మాయి టైం ఇచ్చాము, టైం ఖాళీ చేస్తాం
దొంగలు దొరలు
ఆ
అమ్మాయి.
ఇక్కడ వాళ్ళు ఇయ్యరు కదా, అందుకే చెప్పేది ఇంత టైం వాళ్ళకి.
పాపం ఆ అమ్మాయి ఒకటి ఉన్నది.
అమ్మా, పాపం పుణ్యాలు ఏమి లేవు ఇక్కడ. పాపం పుణ్యమో ధర్మం లేవు ఇక్కడ. మా కడప కాలుతుండే మాకు కూడా. పాపం పుణ్యము పాపం పుణ్యం కాదు ఇక్కడ.
కాదు, మన తాళాలు వేసే చూడు ఇల్లు, ఆ ఇల్లు కూడా చూపించే ఫోటో తీసుకుంటాడు అన్న.
నాలుగు కోట్ల ముప్పై లక్షలు, నాలుగు కోట్ల ముప్పై లక్షలు ఎవడప్పు సమ్మని ఎవడప్పు సమ్మని తింటాడు?
నువ్వు అడిగేది నన్ను అడిగినట్టున్నది
డబ్బులు తింటాడా? అదే అంటుండా, నాలుగు కోట్లు.
నాలుగు కోట్లు మా మిమ్మల్ని కాదే కొడక.
న్యాయం అనేది ఉంటే
బాగా ఇను, ఎవరు మధ్య దూరితే ఇట్టే కరుస్తాము అంతే.
రాము
అంటే బాగున్నాయి. మేమేం
మా కాదు, మా కడుపంతా తగులుతుండదు మాకు.
కడుపు అంటే కడుపు అంటే లేకుండా ఉంటదా?
పెద్దమ్మా, ఆయన హీరో ఆయన ఆయన హీరో తీసుకున్నారు
కడుపు అంటే లేకుండా ఉండదు ఎవరికి.
చేస్తాడు. ఫ్లాట్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి వాడికి. ఏమి లేవన్నాడు, గతి లేదన్నాడు,
మూడు కేజీల బంగారు, పది ఇల్లులు, పది ఫ్లాట్లు, జగన్ గారి అపార్ట్మెంట్లు నాలుగు ఉన్నాయి.
గతి లేదన్నాడు.
ఇబ్బంది ఏం లేదు. మా ఆస్తులు మాకు అన్ని మాకు కట్టాలా? మేము ఒప్పుకోము, మేము ఒప్పుకునే కాదు. దయచేసి మా డబ్బులు తీసేయాలా? విలేకరు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, సీఏ గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మాకు న్యాయం చేయాలా?
వాడు ఆతులు కట్టలు మాకు పెడతాడు, పండిన ఆతులు మా చేతుల్లో
మాకు న్యాయం చేయండి.
చేస్తాడు.
అనామకంగా లేడు, రోడ్ల మీద లేడు, దిక్కుమాల ఆస్తులు ఉన్నాయి, మస్తుగా ఉన్నాయి.
మస్తుగుండా ఇల్లు గిల్లు మస్తుగుండాయి, తట్టలు పోసినాడు, తట్టలు తట్టలు
దయచేసి మాకు తీయండి, మాకు ఒక న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి. ఒక ఎమ్మెల్యే కావచ్చు, సీఏ గారు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, ఎవరైనా మాకు న్యాయం చేయండి.
మస్తుగుండాది. ఆస్తుపాస్తులు లేనట్టుగా గతి లేనట్టుగా చేశాడు, గతి లేనట్టుగా చేశాడు. పిల్లల పిల్లల నోటి కింద తీసేసినాడు కదా.
దయచేసి మాకు న్యాయం చేయండి.
నాలుగు కాదు, నాకు రెండే తెలుసు. నేను నాలుగు అని చెప్ప. ఇక్కడ ఇక్కడే వస్తావు, మీ కొడుకు లేదా సంబంధం లేదంటే వాడికి వెళ్తావు. నీకు సంబంధం లేదు, మీ ఇంటికాడ కూర్చోపోయా.
ఒరే మాట్లాడేశాను యావ ఉండని ఆయనతో ఏం పనిలే స్వామి.
సరే సరేలే సరేలే. మంచినీళ్ళు తాగేదానికి ఆడ లేదయ్యా, ఆయనకి మంచినీళ్ళు తాగేదానికి ఆడ లేదు. డబ్బులు ఇచ్చేది ఆడికంటే ఆడికి పోయేది, మాకు తలకాయ నొప్పి చేస్తాను మాకు. చీటి డబ్బులు కాదు తీసుకొని.
సంబంధాలు ఉన్నాయి, అన్ని సంబంధాలు ఉన్నాయి. ఎవరు రమ్మన్నారు పెద్దమ్మ? నాలుగు
మొగోళ్ళ తిరుగుతున్నాడు మళ్ళీ. ఇంతమంది కడుపులు కోష్ట పెట్టుకొని మొగోళ్ళ తిరుగుతున్నాడు.
లాగాడమ్మా.
కాదు, లేనట్టుగా లేనట్టుగా అంట మస్తు ఉన్నాయంట. జగన్ ప్లాట్ లో నాలుగు ఇల్లు ఉన్నాయంట. ఇక్కడేమో ఇల్లు, యా ఇక్కడేమో ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు, అక్కడ ప్లాట్లు, బంగారం కొంచెం ఉండాది. కానీ లేనట్టే మాకు మా డబ్బులు ఏం చేసినాడు అది ఒకటి కావాలా? మా డబ్బు ఏం చేశాడు? మా డబ్బు మా డబ్బు ఏం చేసినాడు?
నువ్వు మాట్లాడు, నువ్వేం మాట్లాడుకున్నావు ఎందుకో?
మా డబ్బు ఏం చేశాడు? మా డబ్బు మటుకు ఏం చేసినా అది ఒక్కటి కావాలా?
మాట్లాడాలా? మాట్లాడు, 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 మాట్లాడు.
మా డబ్బు ఎంత లేనట్ట లేదంట, తినేసినాడంట వాడు. వాడేమో అప్పులుగా కట్టుకున్నాడు, మా డబ్బులంతా ఇల్లు కట్టుకున్నాడు.
తెలుగుగా ఉంది అమ్మాయి, మాట్లాడలేదా?
మా డబ్బు అంతా ఇల్లు కట్టుకున్నాడు వాడు.
మాట్లాడు మా కొంచెం బాబా.
మా డబ్బు అంతా ఇల్లు కట్టుకున్నాడు వాడు.
ఎనిమిది ఉన్నాయి, మనకు తెలవకుండా ఎన్ని ప్లాట్లు ఉన్నాయి, ఏడాడు ఉన్నాయి మనకు తెలుసా?
ఆయదా ఈ కానీ.
వెంకటేశ్వర గారు, దయచేసి మాకు డబ్బులు తీసుకొని ఆస్తులు ఉన్నాయని చెప్పేసి అయ్యప్ప స్వామి సాక్షిగా మేము కడతాము, నూటికి అరవై లక్షలు ఇస్తామని చెప్పేసి చెప్పాడు. ఈ పొద్దు మా దగ్గర ఏమీ లేవు, చీలెత్తేసారు ఇద్దరు అబ్బా కొడుకు. ఆస్తులు అందరికీ ముందు ఆ పేర్లతో రాసేస్తున్నాడు. దయచేసి ఆ ఆస్తులు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, మూడు కేజీలు బంగారు ఉంది, జగన్ ఉండు జగన్ గారి నాలుగు కాలనీలు ఉన్నాయి, ఆస్తులు లేకుండా పోయి ఫ్లాట్లు ఉన్నాయి, అద్దరు నా అంటే నాలుగో వాటిలో ఎనిమిది ఇల్లు ఉన్నాయి.
జగన్ కాలనీలో నాలుగు కాలనీలు ఉన్నాయి, ఫ్లాట్లు ఉన్నాయి, ఎనిమిది ఇళ్ళు ఉన్నాయి.
మాకు దయచేసి మాకు ఇరవై ఏళ్ళ నుంచి చీట్లు వేసుకుంటాను అనుభవం, వస్తా పోతా మీకు డబ్బులు ఇస్తాను, ఎగ్గొట్టను, మీ రత్నమ్మ మీకు ఇస్తాను, చేస్తాను, నేనేం మొండోడు కాదు, నేను అవి పెట్టలేదు, మీకు ఇటు కూర్చో ఉన్నాను, అవి అమ్ముతున్నాను, ఈ అమ్ముతున్నాను.
ఆయనకి ఇరవై సంవత్సరాల కాడికి బాగా అనుభవము, బాగా బాగా
మీరు ఎన్ని లక్షల రూపాయలకి వేసారమ్మా చీటీ?
ఐదు ఐదు లక్షల చీటీ, ఆరు లక్షల చీటీ, మూడు లక్షల చీటీ, పదమూడు లక్షలు ఇవ్వాలి నాకు.
మూ మూడు మూడు చీటీలు వేసారా?
మూడు చీట్లు అన్ని ఆయన అన్ని దగ్గరే అయిపోయి మూడు నెలలు అవుతుంది,
మూడు చీటీలు ఆయన దగ్గరేనా? ఈ చీటీలు కంప్లీట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుందమ్మా? మూడు నెలలు అవుతుందా?
మూడు నెలలు కాడి నుంచి యా తిరగతనే ఉండాము కానీ ఒక్కరు కూడా పట్టించుకోవటంలే.
మూడు నెలలు అవుతుంది. ఇదే రేపు నెలలో ఇస్తా, రేపు నెలలో ఇస్తా, ఈ నెలలో ఇస్తా, రేపు ఇస్తా, మాపిస్తా, రత్నమ్మ ఫ్లాట్ అమ్ముతున్నాను, ఆ ఇస్తా డబ్బులు ఇస్తాను, నా బిడ్డ పెళ్ళినా అంటే అది ఇస్తాను రత్నమ్మ, అరవబాక ఇక్కడ అరవబాక రారా అని చెప్పేసి కూర్చొని పెట్టేది పంపించేస్తున్నది.
పోలీసు వాళ్ళ మాట కూడా వింటాం లేదు ఆయన.
గట్టిగా అరవబాక డబ్బులు నీకు ఇస్తాను, లాట్ చీటీ రెండు నెలలు టైం నాకు, ఆస్తులు అమ్ముతున్నాను ఇస్తాను అన్నా, నా బిడ్డ పెళ్లి చేసుకోవాలంటే
అవన్నీ చెప్పగా జరగాల్సింది జరిగింది చెప్పమ్మా.
వాళ్ళకు కూతుర్లకి గీతుర్లకి సంబంధాలు ఉన్నాయి కానీ లేనట్టుగా చేస్తున్నారు వాళ్ళు.
జరిగిందే. వాళ్ళ కూతుర్ల పేరుతో ఉండే కొడుకుల పేరుతో రాసేసి ఆస్తులు.
అన్ని ఆస్తులన్నీ ఎత్తుకోపోయినారు వాళ్ళు.
ఈ పొద్దు నా పేరుతో ఏమీ లేదు, నేను అమాయకుడిగా ఉన్నాను.
అది
కోట్ల ఆస్తి ఉన్నదని చెప్పండి అమ్మా.
కోట్లు ఆరు కోట్లు ఆరు కోట్ల ఆస్తి ఉంది అతనికి, ఈ మస్తుగా ఉంది.
కోట్ల ఆస్తులు ఉండాది, మస్తుగుండాది, మస్తుగుండాది ఆస్తులు.
దయచేసి కరుణించి మా ప్రజలకి ఎనభై మంది చీట్ల నెంబర్లు ఉన్నాం మేము, మాకు దయచేసి మాకు న్యాయం చేయండి.
ఊర్లు ఊరు ఒక ఊరు ఒక ఊరు నాలుగు కోట్లు.
నాలుగు ఆరు కోట్ల ఆస్తి, ఆరు కోట్లు ఆస్తి.
మా మీరు మీరు వేసిన మూడు చీటీలు ఒకే నెలలోటివే? విడివిడి
ఒక నెల, ఒకటో తేదీ, పదహైదు తేదీ, ఇరవై తేదీ, మూడు చీట్లు, డేట్లు మూడు లక్షలు, మూడు లక్షలు ఎట్లా
మూడు చీటీలు ఐదు లక్షలు, ఆరు లక్షలు, మూడు లక్షల చీటీ. ము- నువ్వు నువ్వు కట్టాల్సిన అమౌంట్ అన్ని చీటీలు కంప్లీట్ చేస్తా.
అన్నీ లాస్ట్ కట్టేసాను. అన్నీ మేమేం పాడలా చేయలే, అన్నీ లాస్ట్ చీట్లు నా అయితే.
అది మాకు కూడా పాడినిచ్చేవాడు కాదు.
పాడించేవాడు అద్దో ఒకరి లైన్లో పెడతాడు, ఒక లైన్లో పెడతాడు, ఒకరు మాట్లాడతాడు.
రేపు పాడినిస్తాను, ఎల్లుండి పాడినిస్తానని ఏరే వాళ్ళకి ఇచ్చేవాడు.
నువ్వన్నాగు.
ఆగో ఏరే వాళ్ళకి పాడ తీర పాట టైంకి వచ్చేవాడికి ఏరే వాళ్ళతో పాటించేవాడు, మాకు ఇచ్చేవాడు కాదు. పాడే టైంకి వాళ్ళు ఏరే వాళ్ళు పాడుకున్నారని చెప్పేవాడు.
నువ్వు ఎంత ఎన్ని ఎన్ని లక్షలు కట్టావమ్మా?
మేము ఆరు లక్షలు ఒకటి, ఐదు లక్షలు ఒకటి కట్టినాం.
రెండు చీటీలు వేసావు.
ఆ రెండు చీటీలు వేసినాం, అది కూడా ఇవ్వలేదు.
ఐదో తారీఖు, ఇరవై తారీఖు,
ఐదు ఇరవై తారీఖు ఐదో తారీఖు ఇవ్వాలా, అది కూడా ఇవ్వలేదు మాకు.
నీ చీటీ కంప్లీట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది?
ఏ మూడు నెలల కాడి నుంచి వేస్తూనే ఉండం, మూడు నెలలు
మూడు నెలలు కంప్లీట్ అయిపోయింది.
మూడు నెలలు కంప్లీట్ అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది. కా రాదా.
నీ పేరేం పేరమ్మా? మీ పేరమ్మా?
నా పేరు రత్నమ్మ.
కానీ కొడుకులు కోడలు అందరూ
మీరమ్మా?
సార్ మాకు రెండు లక్షలు ఇవ్వాలి సార్, రెండు లక్షల చీటీ ఇవాళ.
ఉండారు, అయినా లేనట్టుగా చేస్తున్నారు.
ఆస్తులన్నీ కూడా వాళ్ళ పేరు మీద పెట్టి
కానీ మాది అయిపోయి ఎనిమిది నెలలు అయింది. కానీ ఎప్పుడు పోయి అడుగు, ఆమె అందరికి ఒకదిగితే నీకు ఒకదిగుతుంది అంటది, లేక కన్నీళ్ళు పెట్టుకుంటుంది, నీకెట్ట తిరిగి ఇస్తానంటది.
ఏమ్మా ఎన్ని కన్నీళ్ళు
కానీ ఇంటి ముందుకు
సమాధానమే
పెట్టదమ్మా?
వచ్చేటప్పుడైతే వజ్రాలు చేసుకొని
కోట్లు ఆస్తి వాళ్ళు దెంగేసి వాళ్ళు ఎన్ని కన్నీళ్ళు పెట్టదు?
అయ్యా వాళ్ళు మాట్లాడమని
చేతి నిండా బంగారాలు వేసుకొని బాగా అనుభవం ఉండేది ఆయనకి. ఇరవై సంవత్సరాల కానించి అనుభవం ఉండేది ఆయనకి, అయినా లేనట్టుగా చేసినాడు. పాట ఉన్నప్పుడు కూతుర్లు కొడుకులు అల్లు అందరికి సంబంధాలు ఉన్నాయి.
ఈటమేలే
ఆస్తులున్నాయి, ఇబ్బంది లేదు, మస్తుగా ఆస్తులున్నాయి.
ఇప్పుడు పోలీస్ స్టేషన్ పడే సంబంధం లేనట్టుగా చేస్తున్నారు అందరు, సంబంధం లేనట్టుగా చేస్తున్నారు వాళ్ళు.
వాడు కట్టబడతానేసి జెండా ఎత్తున్నాడు.
కనీసం పట్టించుకున్నట్టు కూడా పట్టించుకోవడం లే.
కాసేపు కొడుకు ఉందా, కాసేపు కోడల ఉందా,
మా దగ్గర ఆస్తులు లేవన్నారు, మా డబ్బులు ఏం చేశారు? ఆగో వాళ్ళ అవసరం లే, మా డబ్బులు ఏం చేశారు వాళ్ళ? మా డబ్బులు ఏం చేశారు వాళ్ళు? మా డబ్బులు ఏమైనా తిన్నారా లేదా? ఎవరికైనా కట్టాడా?
ఇన్ని కోట్లు ఏం చేశాడు?
అన్ని కోట్లు ఏం చేసినాడు? మా కోట్లు వాళ్ళు డబ్బులు తినలేదన్నాడు,
వాళ్ళ కూతురు వాళ్ళ కొడుకు
మా రాని నిలబడండి,
ఏం చేశాడు అన్ని కోట్లు? మా డబ్బంతా ఏం తిన్నాడు వాడు? ఆ డబ్బంతా కట్టుమను, లేకపోతే ఏదో ఒకటి వేసుకొని సస్తాము, మా బిడ్డలు వాడు నాకు నెత్తి మీద పడతారు. అది అదన్నా చేయమను, ఏదో ఒకటి చేసుకోమను.
మాకు న్యాయం చేయకూడదు సార్.
నా ఎనభై మంది ఎనభై కుటుంబాలు ఈదిగా పడ్డాడు. ఒక ఊరు ఒక ఊరు పడేసినాడు, ఒక ఊరు. కానీ వీళ్ళదే, ఈ ఇల్లు కూడా వీళ్ళదే మొత్తం.
మేము తాగి
మేమే తాళాలు వేసింది, మేమే తాళాలు వేసినాం మొత్తం.
ఇది ఇది కూడా
పోలేరమ్మ మీద హాని వేసినాడు ఆన ఆన మీ డబ్బు యాడికి పోతే మీకు కడతాము, చెందుతాము, మేము చెంద చేస్తామని.
మా రానాలో ఏంటి అప్పుడే నిలబడమ్మా.
లేనట్టు ఆస్తి లేదంట, ఆస్తి
అది అది కూడా ఆ ఇల్లు కూడా మళ్ళీ ఇది కూడా ఇదంతా అయిందే.
లేదంట, లేదంట, లేదే లేదు
ఏం తక్కువ అయితే ఏం లేదు, బాగానే ఉన్నాయి. ఊర్లో సొమ్ముతో అన్ని కొనుక్కొని ఎక్కడెక్కడ యాడ్ చేసుకొని కొడుకుల పేర్ల మీద కోడళ్ళ పేరు మీద అన్ని సంతకాలు పెట్టి అయిపోయినాక ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదని ఈ ఇల్లు ఒకటే చూపిస్తున్నాడు.
లేదంట, లేదంటున్నాడు. చూడు, ఏది పట్టనట్టుగా వెళ్తాడు, పట్టనట్టుగా.
చీట్ల దగ్గరేమో కొడుకులు కోడళ్ళు వస్తారు, డబ్బులు అయితే వాళ్ళ సమానంగా లెక్కలేస్తారు, తీసుకుని వెళ్తారు. కానీ వాళ్ళకి సంబంధాలు లేవు. వాళ్ళ కూతురు పేరుకి డాక్టర్ దానికి ఉద్యోగానికి ఎనభై లక్షలు కట్టాడు. ఆ డబ్బు ఆడి నుంచి వచ్చింది ఆయనకి.
నెల్లూరులో ఫ్లాట్, చిన్న కొడుకు ఫ్లాట్ మీద రెండు కోట్లు పెట్టి ఇల్లు కట్టించాడు నెల్లూరులో.
హైదరాబాద్ లో కూతురికి ఇల్లు, హైదరాబాద్ లో ఇల్లు కట్టించినాడు కూతురికి. కాదు, హైదరాబాద్ లో ఇల్లు కూతురికి కట్టించినాడు.
చూపించిన చూపించిన ఆ ఇల్లు కూడా చూపించిన.
కట్టించాడు. వాడు అప్ప సొమ్ము కాబట్టి కట్టేసుకున్నాడు.
ఇదంతా నోరు కొట్టి తీసిని పేడ తిని సంపాదించిండ్రా.
పట్టనట్టుగా వేస్తాడు మొత్తము లేనట్టుగా చేశాడు చూడు పెళ్లి కొడుకు.
ఇవన్నీ కూడా నా మా డబ్బులతోనే తీసుకున్నాడు. కాకపోతే మాకు మోసం చేసినాడు తెలియకుండా.
ముప్పై సంవత్సరాల దాకా బాగా అనుభవం లేనట్టుగా చేశాడు, గతి లేనట్టుగా.
అడుగాడా అడుగాడు కూర్చొని అడుగు అడుగో పాత
అయ్యా ఆవులు
వద్దులే ఎన్నెందుకు కానీ.
ఇల్లు మస్తుగుండాయి.
జరిగిందని తెలిసేటడికి ఆ సంబంధం క్యాన్సిల్ చేసుకుని వచ్చేసినారు వాళ్ళు. ఆ పాపని ఇప్పుడు తీసుకొని పోయేసి బ్యూటీషియన్లో చేర్చేసినారు. ఆ పాపని పెళ్లి కార్యక్రమం పెట్టుకున్న బిడ్డని ఆపేసినారు. ఇతనైతే ఇతనైతే బిడ్డ పెళ్లి పెట్టుకొని రేపనగా పెళ్ళి అనగా ఈ రోజు డబ్బులు చీటీ పాడుకొని ఇచ్చే ఇస్తే ఇద్దరు రేపిస్తానని చెప్పని వెళ్ళిపోయాడు.
పత్రిక కూడా రాసుకున్నాం సార్ మేము.
పత్రిక కూడా రాసేసి అయిపోయింది.
రాసుకునే సమయంలో డబ్బులు తీసుకునే చోటు వెళ్ళిపోయినాడు.
ఇతను లాస్ట్కి సూసైడ్కి రైల్వే స్టేషన్ కూడా వెళ్ళిపోయాడు.
ఇంకా
ముందాగేసి
ఆ చీటీలు మాకు రా ఇచ్చేవాడు
లాస్ట్కి చచ్చిపోతామని
ముందు తాగేసి
కాదు.
మందు తాగేసి చచ్చిపోతామని రైల్వే స్టేషన్ కాడికి పోయినా
తట్టుకోలేక చచ్చిపోదామని రైల్వే స్టేషన్ పోయిన వాళ్ళు వీళ్ళ కొడుకు పోయేసి లాక్కొని వచ్చాడు.
చీకట్లో తప్పు అన్నో పడిపోయినా చట్టల్లో చట్టల్లో పడిపోతే మా వాళ్ళు వచ్చి తీసుకొని వచ్చారు. బ్యాటర్లు వేసుకొని ఎత్తుక్కొని నిలవడ చంపేశారు సార్ మమ్మల్ని.
అంతటి
వాడు వాడు ఏలిందంగా వాడు మమ్మల్ని ఎట్నే గొంతుకాయ కోయేసి నడి రోడ్లో మమ్మల్ని పండగ చేశాడు. గొంతుకాయలు కోసి బిడ్డల జీవితాలు, పెళ్ళిళ్ళు, ఇన్ని బాధలు.
బిడ్డ చదువులు సార్. మా ఇళ్ళలో అయితే దొంగతనాలు దొంగతనాలు జరిగి మేము మొత్తుకున్నాం. ఇంట్లో దొంగలు పడ్డారు, దోచుకెళ్లారు, బిడ్డలు ఫీజులు కట్టుకునే దానికి కూడా లేదయ్యా, ఉండే నా డబ్బు బంగారం మొత్తం దోచుకెళ్ళిపోయారు, బిడ్డల పరిస్థితి ఎలా ఉంది, మమ్మల్ని ఇవ్వాల్సిన డబ్బులు మాకు ఇవ్వనాయన, బిడ్డలు ఫీజులు కట్టుకుంటామని చెప్తే ఇగో రేపిస్తా ఉన్నారు. మళ్ళీ అంతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయినారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు నెల
ఇప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు? ఇప్పుడు ఎక్కడున్నారు వాళ్ళు?
ఇప్పుడు వాళ్ళు మొన్న ఈ మధ్య వచ్చేసి ముత్తూట్ ఫైనాన్స్ వెళ్ళిపోయిన వాళ్ళు ముత్తూట్ ఫైనాన్స్లో వాళ్ళు గోల్డ్ ఉన్నది ఐపీ పెట్టడానికి వాళ్ళు శాంక్షన్ అయ్యి ముత్తూట్ ఫైనాన్స్లో డబ్బు గోల్డ్ పెట్టినాడు. ఆ ముత్తూట్ గోల్డ్లో తీస్తే వాళ్ళకి ఏదో ఇది వస్తుంది అనేసి ఐపీ వస్తుంది అనేసి ముత్తూట్ గోల్డ్లో తీయడానికి వచ్చినప్పుడు పట్టుబడ్డారు. ఈ లోపలంతా పరారులో ఉండిపోయినారు. ఎవరు మళ్ళీ కనిపించే ముత్తూట్ ఫైనాన్స్ కూడా కనిపించారు.
ఈరోజు వచ్చారు కదా వాళ్ళు, మీకు కనిపించారా?
ముత్తూట్ ఫైనాన్స్లో కూడా పట్టుకొని స్టేషన్ తీసుకెళ్లి సిఐ గారికి అప్పచెప్పాం. సిఐ గారికి అప్పచెప్తే సిఐ గారికి అప్పచెప్తే సిఐ గారు వచ్చేసి మందలిచ్చి అందరిని పిలిపించారు. కొడుకుల్ని అందరిని పిలిపించారు. కొడుకులు అందరినీ పిలిపించిన తర్వాత పెద్ద మనుషుల తరహాలో మాట్లాడితే
ఆయన ఉండాలంట.
పెద్ద మనుషుల తరహాలో వచ్చేసి ముప్పై ఐదు పర్సెంట్ చేసి అరవై ఐదు పర్సెంట్ ఇచ్చేటట్టుగా మాట్లాడారు. దానికి కొడుకులు అందరూ సంతకం పెట్టుకున్నారు. వైట్ పేపర్ మీద పెట్టారు సంతకాలు. బాండ్ పేపర్ మీద తీసుకొచ్చి సంతకాలు పెట్టారు.
చిన్న కొడుకు పెట్టలేదు.
బాండ్ పేపర్ మీద తీసుకొచ్చి సంతకాలు పెట్టేటప్పటికి ఏమి ఏమనుకున్నారేమో మళ్ళీ మేము పెట్టమనేసి వెనక్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చేసి
మూడు ఖాళీలో రెండు బేగా వేస్తారు, ఒక ఇంటి బేగా వేయలే.
మళ్ళీ వచ్చి మా ఇంటికి వచ్చారు. మేము ఇప్పుడు వాళ్ళ చిన్న కూతురు చిన్న కోడలు అయితే మేము పెట్టమని చెప్పి ఏడ్చుకుంటా వచ్చేసింది.
పైన ఒక ఇంట్లో ఉంది మనిషి, పైన ఉంది, కింద ఉంది. లే లే కింద బేగా వేస్తారు లోపల.
మాకేం లేదు, మేమేం చేయలేము, మాకేం తెలియదు, మీరు ఎట్టైనా చేసుకుని మా వాళ్ళని, మాకేం సంబంధం లేదనేసి. పెద్ద కొడుకు వచ్చేసి నేను హామీ ఉంటాననేసి పూనుకున్నాడు.
ఒకటి
దానికి పూనుకున్నవాడు పూనుకున్నట్టేవాడిని మొన్న స్టేషన్ కాడికి పిలిపిస్తే ఎస్కేప్ అయిపోయాడు. ఇప్పుడు అడ్రస్ లేడు. ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఏందని కనుక్కుంటే మా ఇతనేమంటాడు, మాకేం సంబంధం లేదు, మాకేం ఆస్తులు లేవు, నా దగ్గర ఉండేది ఈ కొంప ఒకటి, ఈ ఇల్లు ఒకటేను, ఈ ఇల్లు ఒకటే ఉంది, ఈ ఇల్లే ఇస్తాము, మా దగ్గర ఇంకేం లేదని అంటున్నాడు.
ఈ కొంప ఒక్కటే కాలిపోయింది.
ఈ ఇల్లే ఉంటే ఇతనికి ఎన్ని ఆస్తులు ఎలా వచ్చాయి? కొడుకుల పేరు మీద బినామీలు ఎలా వచ్చాయి?
మాట్లాడ మాట్లాడు మాట్లాడండి ఏముంది
ఇంతంత ఆస్తులు కొడుకుల పేరు మీద ఎలా వచ్చాయి? ఇక్కడ ఓ ప్లాట్, అక్కడ ఓ ప్లాట్, ఇంచుమించు పది ప్లాట్లు ఉన్నాయి వీళ్ళకి.
మాట్లాడిన చెప్పు
ఈ పది ప్లాట్లు ఎలా వచ్చాయి? వీళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా?
మా మా కావులు కాదు
లేదు. వీళ్ళ అత్తగారులు మామగారులు ఏమైనా కోటీశ్వర్లా?
దాని బేగా
కాదు. వీతనికి ఏమన్నా ఏమైనా పడుతుందా? ఎకరాలు ఏమైనా ఉన్నాయా?
ఉద్యోగం ఇది లేదు.
ఉద్యోగాలు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేదు. కానీ వీళ్ళకి ఎలా ఇట్లా ఇంత ఆస్తులు ఎలా వచ్చాయి? మా డబ్బు తీసుకొని వీళ్ళు బినామీలు చేసుకుని కొడుకుల పేరు మీద, కోడళ్ళ పేర్ల మీద వీళ్ళ బినామీలు పెట్టేసుకొని ఇవాళ మాకు ఏమి మా దగ్గర ఏమీ లేదని చేతులు ఎత్తేస్తున్నారు. దీన్ని తగిన న్యాయంగా మీరే చేయవలసింది కోరుతున్నాం.
ఈ ఇల్లు కూడా ఎనిమిది నెలలు అయింది.